Welcome to Teja T V news.
Nakrekal మండలంలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను నకిరేకల్ శాసనసభ్యులు వీరేశం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి గింజను కొనుగోలు చేస్తుందని, రైతులు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. అకాల వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతులు జాగ్రత్తగా ఉండాలని, తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం త్వరితగతిన కొనుగోలు చేస్తుందని చెప్పారు. ధాన్యం కొనుగోలుపై అధికారులు నిరంతరం సమీక్షలు నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ నాగులవంచ వెంకటేశ్వర్లు, మండల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాత్రి నుంచి కొంచెం జల్లులు వర్షం వస్తున్నప్పటికీ అన్ని మార్కెట్ సెంటర్లను ఓపెన్ చేసి రైతులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో స్థానిక ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ ఏవో గారు, మా సింగిల్ విండో చైర్మన్ గారు, మాజీ ఎంపీపీ గారు, గౌరవ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరం కలిసి ఈరోజు పొద్దున్నుంచి ఒక మూడు నాలుగు గ్రామాలలో ఈ ఐకేపీసి, పిఎస్సిఎస్ అట్లాగే ఎఫ్ఓల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సెంటర్లను ప్రారంభించడం జరిగింది.
అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడిచినా గ్రామాల్లో సర్పంచులు లేక గ్రామీణ అభివృద్ధి నిలిచిపోయింది. మంత్రులు, ఎమ్మెల్యేలు పాలనను గాలికి వదిలేశారని ఆయన అన్నారు. ఇప్పటికైనా తక్షణం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలి.
ఈ సందర్భంగా మీ ద్వారా రైతులకు అకాల వర్షాలు, అన్ఎక్స్పెక్టెడ్గా వర్షాలు వస్తూ ఉన్నాయి.
లేని పక్షంలో రైతుల పక్షాన మరింత తీవ్రంగా పోరాటం చేస్తామని ఆయన అన్నారు.
టార్పల్స్ కప్పి మీ ధాన్యాన్ని సంరక్షించుకునేటువంటి దాంట్లో మీరు రైతాంగం అంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. ఇప్పటికే గౌరవ మంత్రి గారితో, కలెక్టర్ గారితో మేము మాట్లాడటం జరిగింది. కొన్ని టార్పాల్స్ కూడా ఎక్కువ ఇయ్యమని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాం. వాటికి కూడా ఏర్పాటు చేస్తాము. రావణపేట లాంటి చోట్ల ధాన్యం రాత్రి వలిగొండ ఏరియాలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం విపరీతంగా వర్షం రావడంతో కొంచెం అక్కడ ఇబ్బంది అయింది. అక్కడ ఆ ప్రాంతంలో కూడా రెండు మూడు సెంటర్లలో వడ్లు ఆరబోసుకొని రై రైతులు రాత్రి పట్టాలు వేసుకోలేదు. అక్కడ కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. ఉదయమే కలెక్టర్తో మాట్లాడినాం. ఈ డ్యామేజ్ అయినటువంటి ధాన్యాన్ని కూడా వెను వెంటనే కొనుగోలు చేసేటువంటి ప్రక్రియను చేపట్టాలి అనేటువంటి అంశాన్ని కూడా మాట్లాడినాం. ఇప్పుడు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మేము అక్కడ సందర్శించేసి అక్కడ రైతాంగానికి ఒక భరోసా ఇచ్చేసి ఆ ధాన్యాన్ని కొనే ఏర్పాటు చేయబోతాం. అన్ని సెంటర్లలో ధాన్యం పోస్తున్న రైతులకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే, రాత్రిపూట మీ ధాన్యాన్ని కుప్ప చేసి రాసి పోసి పట్టాలు కప్పుకొని జాగ్రత్త పడండి. ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఎండ వచ్చిన తర్వాతనే మీరు ఓపెన్ చేయండి. ఎర్లీ మార్నింగ్ కూడా జల్లులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ సీజన్లో వచ్చేటువంటి ఎండ ఒక రెండు మూడు రోజులు ఎండ తగిలితే మ్యాచర్ వస్తుంది. కాబట్టి మ్యాచర్ వస్తుందో రాదో అనేటువంటి ఒక ఉద్దేశంతో అట్లనే ఆరబెడదాం అనేటువంటి ఆలోచనతో కొద్దిగా మీరు నెగ్లెక్ట్ ఉంటే ఇబ్బంది అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిరోజు మీ రాసుల్ని మీ వడ్లని రాసిపోసి పట్టాలు కప్పి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ప్రభుత్వం వైపు నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిరంతరం మానిటరింగ్ చేసి కొనుగోలు విషయంలో, కాటాల విషయంలో, లారీల విషయంలో, దిగుమతి విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం వైపు నుంచి అన్ని చర్యలు తీసుకుంటారు. మీరు మీ ధాన్యాన్ని రాసులు పోసుకోవటంలో, సంరక్షించుకోవటంలో ప్రభుత్వానికి సహకరించి మీరు మేము అందరం కలిసి ఈ ధాన్యాన్ని వాళ్ళు కూడా వాళ్ళ బాధను బాధను కూడా మేము అర్థం చేసుకొని మీ ధాన్యాన్ని కూడా రంగు మారినా ఎట్లున్నా మేము ప్రభుత్వము మిల్లర్స్తోని మాట్లాడేసి ప్రతి గింజను కొనిచ్చేటువంటి బాధ్యత మాది అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఎవరు అధైర్యపడొద్దు. ఇలా రైతులకు బాధ వస్తే ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహించి బాధను అర్థం చేసుకుని ఆ బాధను మీరేసుకొని ప్రభుత్వ యంత్రాంగము ఇటు ప్రజాప్రతినిధులు అందరం కోఆర్డినేషన్ చేసి ఈ ధాన్యాన్ని మనం విజయవంతంగా అమ్ముకుందామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.